Hi guys, welcome back to another food vlog. ఈరోజు మీ ముందుకి మరొక కొత్త వంటకంతో వచ్చేసానండి. అదే అండి గుత్తి వంకాయ. ఓకే ఓకే అందరికీ ముందుగా హ్యాపీ రిపబ్లిక్ డే. ఈరోజు మీరు రిపబ్లిక్ డే కదా, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేసి అయితే చెప్పండి. స్కూల్ డేస్లో ఉన్నప్పుడు రిపబ్లిక్ డే కానీ అండ్ ఆగస్ట్ ఫిఫ్టీన్ కానీ చాలా బాగా అయితే సెలబ్రేట్ చేసుకుంటారు. చక్కగా ఆ స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ చాలా చాలా అయితే ఉంటాయి, బాగుంటుంది అసలు. స్కూల్ డేస్ మళ్ళీ రిటర్న్ రావాలంటే కష్టం కదా. సో ఎంతమంది స్కూల్ డేస్ ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి, నాకైతే చాలా ఇష్టం. అండ్ ఈ గుత్తి వంకాయ కూర కోసం, కూర కాదు ఇది ఫ్రై అనమాట. గుత్తి వంకాయ చక్కగా కోసేసి కారం పెట్టుకోవడానికి మసాలా కారం. సో ఇవి ఫ్రెష్గా అప్పుడే మార్కెట్లో అమ్ముతున్నారు. వాటిని తెచ్చేసుకొని వాటిని చూడగానే కర్రీ చేయడం అవసరమా అనిపించింది. రొటీన్గా కర్రీ చేస్తే ఎవరు తినకపోవచ్చు. అండ్ వీటిని కొద్దిగంత మసాలా పట్టిస్తే చక్కగా చికెన్ లెగ్ పీస్లు ఏ విధంగా అయితే ఫ్రై చేస్తే స్మెల్ వస్తుందో ఆ విధంగా అయితే నిజంగా అండి స్మెల్ వచ్చేసింది. మీరు కూడా మీ వాళ్ళకి చేసి పెట్టాలనుకుంటున్నారా? అయితే మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు ఈ ప్రాసెస్ మొత్తం ఏ విధంగా చేసామో చక్కగా అయితే చూసేయండి. అయితే ముందుగా ఈ గుత్తి వంకాయల్ని ఒక పెద్ద బేషన్లో తీసుకొని దాంట్లో వాటర్ పోసుకొని కొద్దిగంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మాత్రమే వీటిని కడుక్కుంటే చక్కగా అవి బ్లాక్ అవ్వకుండా ఉంటాయి అండ్ బాగుంటాయి అన్నమాట. సో దాని తర్వాత ఇప్పుడు అయితే మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం అల్లం పేస్ట్ని తీసుకున్నాము. చూసారు కదా ఎంత వేసుకున్నానో. దాంతోపాటు ఒక టూ స్పూన్స్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాం. దాంతోపాటు కొద్దిగంత పసుపు, పసుపు కూడా చాలా మంచిది, చక్కగా బాగుంటుంది. అండ్ కారం అనమాట టూ స్పూన్స్ వరకు తీసుకున్నాం. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా అండి. ఇంట్లో ఈవెన్గా చక్కగా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది మసాలాలు. అయితే అవి కూడా ఒక టూ స్పూన్స్ వరకు అయితే యూస్ చేసుకున్నాం అనమాట. ఇవి చికెన్లోకి మటన్లోకి కూడా ఈ మసాలాని చక్కగా వేపేసుకొని చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇది వచ్చేసి గరం మసాలా, బయట సూపర్ మార్కెట్లో తీసుకొచ్చింది. అది కూడా ఒక టూ స్పూన్స్ వరకు అయితే యాడ్ చేసుకున్నాము. ఈ విధంగా టూ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మసాలాలు యాడ్ చేసుకుంటే గుత్తి వంకాయ కూరకి చాలా మంచి టేస్ట్ ఇస్తుంది. అండ్ చికెన్, ఫిష్ ఇలాగా ఫ్రై చేసుకుంటాం కదా, అదే ఫ్లేవర్ అయితే మనకి ఖచ్చితంగా వస్తుంది. దీంట్లోకి వాటర్ వేసి అయితే కలుపుకోవద్దండి, ఎందుకంటే ఆ గుత్తి వంకాయలో పెడితే పెట్టేటప్పుడు మనం ఆయిల్లో వేపుతాం కదా, చిటపట్లాడుతుంది, బాగోదు. సో అందుకే వాటర్ని కూడా యాడ్ చేయకుండా చక్కగా ఒక త్రీ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ని యాడ్ చేసుకొని చక్కగా ఈ విధంగా థిక్ పేస్ట్ అయితే చేసుకొని పక్కన పెట్టుకోండి. అసలు నిజంగా అండి ఈ పేస్ట్ కలుపుతుంటే అసలు ఎంత సూపర్ స్మెల్ వస్తుంది తెలుసా. అసలు నిజంగా మీరే ట్రై చేయండి, చక్కగా ఎక్స్పీరియన్స్ కూడా అవుతుంది. చాలా అంటే చాలా బాగుంది.
సో ఈ చూసారు కదా, ఈ విధంగా అయితే చేసేసుకోండి. తర్వాత మనం ముందుగా కడిగి అండ్ తుడుచుకున్నాం కదా కాటన్ క్లాత్తో, ఆ గుత్తి వంకాయలని తీసుకొని లోపల పురుగులు కానీ ఇంకేమన్నా డర్టీగా ఏమన్నా ఉంటే అవి చక్కగా చూసుకోండి. ఇవి మేము మార్కెట్లో అప్పుడే ఫ్రెష్గా తీసుకొచ్చినాయి కాబట్టి అసలు కోసిన వాటిలలో ఏమాత్రం డ్యామేజ్ అంటూ ఏమీ లేదు. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అండ్ మాకు సింపుల్గా అయిపోయింది కటింగ్ అనమాట. సో మీరు కూడా చక్కగా చూసుకొని అలాగా ఈవెన్గా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇంతకీ మీ ఇంట్లో ఈ వంకాయ కూరలు తింటారా? అసలు మీకు అసలు ఇష్టమేనా? కామెంట్ చేసి అయితే చెప్పండి. చాలామంది వంకాయని అవాయిడ్ చేస్తూ ఉంటారు కదా, చాలామంది ఇష్టంగా తింటారు. వంకాయతో బజ్జీలు కూడా వేసుకొని ఇష్టంగా అయితే తింటారు. బయట చక్కగా మార్కెట్లో కూడా అమ్ముతారు. అయితే ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా థిక్ పేస్ట్, అయితే దాన్ని తీసుకొని చక్కగా మన కట్ చేసి పెట్టుకున్న వంకాయల్లోకి, గుత్తి వంకాయల్లోకి నేను స్పూన్తో ట్రై చేశాను కానీ ఆ స్పూన్ కన్నా హ్యాండ్ యూస్ చేయడం బెటర్ అనిపించింది. సో హ్యాండ్తో ఆ పేస్ట్ని మొత్తం దాంట్లోకి అయితే చక్కగా వంకాయల్లోకి మిడిల్లోకి అయితే పెట్టేసుకున్నాను అనమాట. చూసారా అసలు ఎంత బాగున్నాయి కదా చూడ్డానికి. సో ఫ్రై చేసిన తర్వాత ఎలా ఉంటాయో చూసండి. దానికోసం ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకొని ఆయిల్ని డీప్ ఫ్రైకి సరిపడినంత పోయకుండా జస్ట్ ఒక త్రీ are four spoons వరకు అయితే ఆయిల్ పోసుకున్నాను. ఎందుకు అలా పోసుకున్నానంటే మిడిల్లో మనం పెట్టుకున్నాం కదా చక్కగా మసాలా, అదంతా బ్రేక్ అయిపోయి అందులో అయిపో ఖరాబ్ అవుతుంది, బాగోదు. కాబట్టి నూనె ఎక్కువ ఎక్కువ ఉందనేసి అలాగా ఆయిల్ పోసుకో పోసుకొని డీప్ ఫ్రై చేసుకోవడం కన్నా ఈ విధంగా ఆయిల్ స్పూన్తో స్ప్రెడ్ చేసుకొని వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవడం బెటర్. సో ఇలా చూపించినట్టు కొద్దిగా వంకాయలను అయితే వేసుకొని ఫ్రై చేసుకోండి. చూసారా, అలాగా కొద్దిగా అంతసేపు సిమ్లో పెట్టుకొని చేసుకోండి. మర్చిపోయా చెప్పడం. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయి, బాగోవు సరిగ్గా. మాడిపోతే ఇంకా అసలు మనం గుత్తి వంకాయ కాదు కదా, ఏమి తినలేము. ఈ విధంగా చిన్నగా గంటెతో టర్న్ చేసుకుంటూ మంచిగా తిప్పేసుకోండి. చూసారా ఎంత బాగా పైన లేయర్ కాలిందో, భలే అనిపిస్తుంది కదా చూడడానికి, తినడానికి కూడా బాగుంటుంది. సో ట్రై చేయండి అనమాట ఖచ్చితంగా. అంతే అండి, ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. దీన్ని చక్కగా చారు పెట్టుకొని కానీ లేకపోతే పప్పులో కానీ ఎప్పుడైనా ఏమన్నా వెజ్లో స్పెషల్గా తినాలనిపిస్తే ఈ విధంగా అయితే ట్రై చేసేయండి. నిజంగా అసలు చాలా అసలు చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఆ వీడియో వాయిస్ ఓవర్ ఇస్తుంటే అసలు నిజంగా అంత బాగుంది. ఈరోజు చేసాం కదా, ట్రై చేసాం కదా. సో ఈ వీడియో నచ్చిందా? ఓకే, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మీ వాళ్ళకి ఎవరికైనా చేసుకు వంటలు రాకపోతే షేర్ చేయండి. అండ్ మా వీడియోలు చూస్తూ లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. Thank you for watching అండి. Bye bye bye.